రైట్.
ఓకేనా?
గురజాడ గురజాడ
తమ్ముడు చెప్పారు, మీరు అక్క వేయడమే.
గురజాడ గురజాడ నువ్వే మా దేశాన్ని రక్షించు.
మీరే మా అడుగు జాడ.
అది సరే, రక్షించు.
ఆయన చెప్పిందే గురుజాడ, ఆయన గురువు, ఆయన జాడలో మనం.
నువ్వు నేను కొంచెం అడ్- నేనే అడ్డుపడినట్లు ఉన్నాను.
ఆ, పర్వాలేదు.
గురజాడ గురజాడ నువ్వే మా దేశాన్ని రక్షించు. సలీం రాలేదు, సలీము రహీం అబ్బా ఇంకేమి సూపర్.
రహీం తమ్ముడు వీడు. నమస్కారం పెట్టు.
ఒట్టి మాటలు కట్టి పెట్టి ఒట్టి మాటలు కట్టి పెట్టమని బోధించి దేశమున్ ప్రేమించు ధీవరుండు. ఒట్టి మాటలు కట్టి పెట్టమని బోధించి దేశమున్ ప్రేమించు ధీవరుండు. ముత్యాల సరముల సత్యాలు వినిపించి సంఘ సంస్కర్తగా జనులు పొగడా రచయించ తొలగ దురాచారములను కన్యాశుల్కమను పేర నాటకంబు. పుత్తడి బొమ్మయౌ పూర్ణమ్మ కథనంబు కన్యకన్ రచయించి ధన్యుడయ్యే. వెలిగె గురజాడ వంశాబ్ది విధుడనంగా భవ్య రూపంబు గలిగించె భాషయందు రహిని వెంకట అప్పారావు మహితయశుడు మార్పు తెచ్చిన ధీశాలి మార్గదర్శి. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నా హృదయపూర్వక నమస్కారం.
సంఘ సంస్కర్త, కులరహిత సమాజ వ్యవస్థాపకర్త, విద్యాధురీనుడు, తెలుగు భాషని సరళీకరించి అందించినటువంటి మహానుభావుడు గురజాడ అప్పారావు గారి జయంతి సందర్భంగా ఒక రెండు మాటలు చెప్పాలని నేను అనుకుంటూ ఉన్నాను. మొదటిది, ఒట్టి మాటలు కట్టిపెట్టి గట్టి మేలు తలపెట్టమని చెప్పారు. ఆ గట్టి మేలు తలపెట్టమని ఆయన చెప్పిన మాటలకే పూర్తిగా ఈవేళ గాంధీ మందిరం మనకు కనబడుతూ ఉంది. దేశభక్తి నాకు ఉందని చెప్పడం కాదు, దేశభక్తిని మనం చూపించాలి. ఆ దేశభక్తి యొక్క స్మారకాన్ని, స్మా గుర్తులను మనం చూపించాలి, మన దేశభక్తిని ప్రకటించుకోవాలన్న దానికి ప్రతిరూపమే ఈ గాంధీ మందిరం. అలాగే హితేన సహితం సాహిత్యం అన్నారు పెద్దలు. ఏ సాహిత్యమైతే సమాజానికి హితాన్ని చేకూరుస్తుందో, ఏ సాహిత్యమైతే సమాజాన్ని సంస్కరిస్తుందో, ఏ సాహిత్యమైతే సమాజానికి మేలు చేకూరుస్తుందో అదే నిజమైన సాహిత్యం అన్నది ఆయన అభిప్రాయము. ఆయన కవితల ద్వారా, ఆయన రచనల ద్వారా ఈ సమాజానికి అందించారు. ఆ రచనలు అన్నవి ఒక సమగ్ర హరిణి, అంటే ఒక ఎన్సైక్లోపీడియా అని మన వాళ్ళు చెప్తారు. అటువంటి అంశాలన్నీ కూడా అందులో నిండి ఉన్నాయి. గురజాడ వారి కవితని మనం వెతికినప్పుడు అందులో దొరకనిది ఏమీ లేదు. అది మహాసముద్రం. ఆ సముద్రంలో ఆణిముత్యాలు, వజ్రాలు ఎన్నో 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 దొరుకుతాయి. అటువంటి సంఘ సంస్కర్తని ఈవేళ అతని జయంతి సందర్భంగా మనం సంస్ సంస్మరించుకుంటూ ఉన్నాము. ఇందులో నా యొక్క ప్రధానమైనటువంటి కోరిక ఏంటంటే, మన పాఠశాలలు ప్రారంభ సమయంలో ఒక సమావేశం జరుగుద్ది పిల్లలతో. ఆ సమావేశంలో గురజాడ వారు రాసినటువంటి ఈ దేశభక్తి గేయాన్ని, దేశమంటే మట్టి కాదు, ఈ దేశమంటే మనుషులు అన్న దాన్ని ప్రతిరోజు పిల్లలతో చదివించాలి అన్నటువంటిది, ఆ దేశభక్తి గేయం అన్ని గేయాలతో పాటు పిల్లలకి రావాలన్నది నా అభిప్రాయం మొదటిది. రెండవది, ఇంటాక్ సభ్యుడిగా ఆయన మన సంస్కృతి సంప్రదాయాల వారధి గురజాడ. ఆయన గుర్తులు చెరిగిపోకూడదు, చిరస్మరణీయంగా ఉండాలి అంటే ఆయన నివాసం మరి మన విజయనగరంలో ఉంది. ఆ నివాసాన్ని ఒక అద్భుతమైనటువంటి గ్రంథాలయంగా ఆయన సంస్మరణ, ఆయన తాలూకా ఆ బాధ్యతలు, ఆయన చెప్పినటువంటి అంశాలకు ప్రతిబింబించే విధంగా ఉండాలంటే ప్రభుత్వం దాన్ని ఒక దేవాలయంగా, ఒక ఆధునిక సాహితీ సమాహారంగా రూపొందించాలని రెండవ కోరిక కోరుకుంటూ ఉన్నాను. ఇక మూడవది, ఆయన యొక్క జయంతిని ప్రభుత్వం ప్రత్యేకంగా అధికారికంగా ప్రకటించి ఈ ఆంధ్రప్రదేశ్లోనే కాదు యావత్ భారతదేశానికి సంఘ సంస్కర్త ఆయన, యావత్ దేశము గర్వించే విధంగా జాతీయ స్థాయిలో ఒక అధికారిక కార్యక్రమంగా ప్రకటించాలి అన్నది మూడవ కోరిక నాది. మరి ఆయన పాఠ్యాంశాలు, ఆయన పాఠ్యాంశాలలో ఆయన అంశాలు చాలా చేర్చారు. అవన్నీ కూడా మనం చదువుతూ ఉన్నాము, అవన్నీ కూడా మనం నేర్చుకుంటూ ఉన్నాము. కానీ వాటికి సంబంధించినటువంటి అంశాలను అమలు చేయడంలోనే మనం ముందుకు వస్తూ ఉన్నాం, ముందుకు రావటం లేదు. రావాల్సినటువంటి బాధ్యత అవసరం ఉందని తెలియజేసుకుంటూ ఈ సందర్భంలో ఆయనకు ఘనమైన నివాళి అర్పిస్తూ, ఆయన గురజాడ కాదు, ఆయన మనకి గురువు. ఆ గురువు యొక్క జాడే మనందరికీ గురజాడగా మనం పిలుచుకొని ఆయన అడుగు జాడల్లో నడుస్తామని ఈ సందర్భంగా హృదయపూర్వకంగా మనవి చేసుకుంటూ, ఈ గాంధీ మందిరంలో ఈ విగ్రహాన్ని స్థాపించి మనందరికీ ప్రతి ఏడాది కనీసం ఒక్కసారైనా ఆయన గురించి సంస్మరించుకునేటువంటి అవకాశాన్ని కల్పించిన జామి భీమశంకర్ గారికి, శ్రీమతి పత్తి సుమతి గారికి ఈ గ్ర- ఈ గాంధీ మందిర సభ్యుడిగా హృదయపూర్వక కృతజ్ఞతల్ని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.